Praise the Lord, hallelujah, hallelujah. నిజంగా చాలా తక్కువ మంది వస్తారు అనుకున్నాను, మీరందరూ వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. Praise God. ప్రభా, ఈ రోజు వాక్యంలో మీరు ఉండండి ప్రభా తండ్రి. క్రాస్ ఓవర్ గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఈ సంవత్సరంలో గొప్ప కార్యం మీరు చేయబోతున్నారు. ప్రతి హృదయాల్లో మీ వాక్యాన్ని ప్రభా మీరు ఉంచండి ప్లీజ్ నాయన ప్రభా. వాళ్ళ ఇతరులకి ప్రభా తండ్రి యేసయ్య ఆ విత్తనాన్ని మొలిచే కృపను మీరు దయచేసి నమ్ముతూ వినగల చూడని హృదయాన్ని దయచేసి నమ్ముతూ ఈ ప్రార్థన తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్లీజ్ 10 మినిట్స్ జాగ్రత్త విందాము. రియలీ చాలా వండర్ఫుల్ టాపిక్ అండి. ఇప్పుడు చెప్తున్నాను, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఓ 10 మినిట్స్ తర్వాత రిప్లైస్ చేసుకోండి. Listen this wonderful topic. Phones అనేది పక్కకు పెట్టేసుకోండి. Make it a great things. ఈరోజు క్రాస్ ఓవర్ గురించి కొన్ని నేర్చుకోబోతున్నాం. క్రాస్ ఓవర్ అంటే ఒక్క జగా నుంచి, ఒక్క స్థలం నుంచి వేరే స్థలంకి వెళ్ళబడడం is a cross over. నేను ఇంతకు ముందు చెప్పాను, ఒక నది ప్రవహిస్తున్నది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ రివర్ is flowing. Flow అవుతున్నప్పుడు ఒక ప్రదేశం నుంచి అక్కడ వరకు వెళ్ళడం is a cross over. ఈరోజు ఏమైంది, ఈ యొక్క గంట సమయంలోనే మనము December 31, 2024 చూడన్నాము. ఈ సమయం 2025 చూస్తున్నాం, అవునా లేదా? Please God, this is called the cross over. యాక్చువల్గా చూస్తే ఇంగ్లీష్లో చూస్తే this is the cross over. కానీ మనం బిబ్లికల్గా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఈ సంవత్సరం అంతలో ప్రభువైన దేవుడు అనుగ్రహించిన ప్రతి విషయాన్ని మీరు జాగ్రత్త పడాలి. ఓకే, ఈరోజు ప్రభువైన దేవుడు మాటలు చెప్తున్నాడు, అవి మీరు జాగ్రత్త వినాలి. ఈరోజు అందరూ 2024 సంవత్సరంలో ముఖ్యంగా మీ ద్వారా జరిగిన తప్పులని ఈరోజు సరిదిద్దుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను ఈ ఎగ్జామ్ కన్నా ముందు నేను చదవలే, కానీ అంటే నేను ఎంజాయ్లో ఉన్నా, ఈ థింగ్స్లో ఉన్నాను, దేవుని గురించి చేస్తున్నట్టే that is a different, but ఎంజాయ్లో ఉన్నా కానీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఈ టైం చెయ్యాలి అన్న ఆలోచన చేసుకుందాం. హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క 2024 మిస్టేక్స్ నుంచి 2025లో మనము పెడదామండి. ప్రైజ్ హల్లెలూయా. ఈ యొక్క మ్యాచ్ బాక్స్ ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ యొక్క మ్యాచ్ బాక్స్ నాకు తెలుసు, నాకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది బుక్, లేకపోతే ఎవరైనా నాకన్నా సీనియర్ వాళ్ళు ఒక ఇన్స్ట్రక్షన్ చెప్పారు, go boy or girl, go and keep this match box on this table or on this podium, ఈ యొక్క హోల్ పైన పెట్టమన్నారు నన్ను. కానీ నేనేం చేసిన అంటే బై మిస్టేక్ నేనేం చేసిన అంటే నేను పక్కన పెట్టేసి చూడబేసినాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పెట్టేశాను, కానీ ఈ మ్యాచ్ బాక్స్ ఒక పర్పస్ తోని మన సీనియర్స్, మన ట్యూటర్స్, ఎడ్యుకేటర్స్, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఒక పర్పస్ తో చెప్పారు ఈ హోల్ పైన ఇలా పెట్టు అని. కానీ మనం మన నిర్లక్ష్యముతోని ఈ పక్కన పెట్టేశాం. ఇలా ఇలా పెట్టేసరికి ఇక్కడ నుంచి నథింగ్ అనేది మనకు ఒక ఈ యొక్క స్థలం అనేది ఒక కష్టము దూరింది. అదే విధానంగా ప్రభువైన దేవుడు ఈ రోజు మాట్లాడబోతున్నాడు. నీ యొక్క పాత జీవితముతో నేను ఈ రోజు నేర్చుకొని కొత్త జీవితం అప్లై చేయాలి. అప్పుడే నీలో సాతాను దూరడు. Praise God, hallelujah, hallelujah. ఇప్పుడు ఒక బోట్ ఉంది, ఒక ఓడ ఉంది. ఓడ ఉన్నప్పుడు ఏమైతుందంటే ఒక బోట్ కడగడానికి, దాని లోపల కడగడానికి ఒక హోల్ ఉంటదేమో. ఆ హోల్ ని ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో ఏమైతుందంటే నీటి బయట ఉన్న నీరు లోపట్లో వస్తది కదా, సెల్స్ మార్క్. బయట ఉన్న నీరు ఏమైతుంది, లోపట్లో వస్తుంది. కానీ మనం జాగ్రత్త పడాలి. ఆ ఒక్క హోల్ని, ఆ ఒక పాయింట్ ని ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు చేయొద్దు అన్న మాట మనం నేర్చుకోవాలి. బైబిల్లో ప్రాముఖ్యమైన స్టోరీ అండి, ప్రాముఖ్యమైన స్టోరీ మీరు చెప్తున్నా. మీ అందరికీ తెలుసా, ఒక స్త్రీ ఉండే, తనకు ఒక గైడెన్స్ ఇన్స్ట్రక్షన్ చెప్పారు. ఏంటంటే వెనుకకు మలిగి చూడొద్దు. అప్పుడు వెనక మలిగి చూసిందే తను ఏమైంది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. Was turn into a salt pillar గా. తెలుసా మీ అందరికీ? ఆ ఒక్క థింగ్స్ చూద్దాము. ఎవరు భార్య తను? ఇక ముందు మీరు చూడండి, ఒక 5 minutes లో ఎండ్ చేస్తాను. పిల్లలు పెద్దలు అందరూ చూడాలి, చాలా ఇంపార్టెంట్. ప్రభు అనే దేవుడు సోదోము గొమొర్రా ప్రదేశం అంత విరక్తి చెంది ఉన్నాడంటే, ఇంత కోపంగా ఉన్నాడంటే, సోదోము గొమొర్రా ఒక్కటి కాదు, సోదోము వేరు గొమొర్రా వేరు, పక్క పక్కన ఊర్లు గనక ఆ ఒక ఊరు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారంటే పాపము పాపము, అక్క లేదు, తమ్ముడు, తండ్రి లేదు, కూతురు లేదు, అలాంటి పాపంలో ఉన్నది. ఏమి చేయాలో తెలియదు. ఎలా అధనగ్నంగా లేకపోతే నగ్నంగా ఎలాంటి వ్యభిచారులు చేసుకుంటా బ్రతుకుతున్న ఆ ప్రదేశం ఆ సమయంలో ఉంది. అప్పుడు ఏమైందంటే దేవుడు ఏం చేశాడంటే ఆ లోకంలో చూసి, ఆ ఒక ప్రదేశాన్ని చూసి, ఛీ, ఎంత భయంకరంగా వీళ్ళ సంగతి చెబుతా అని ఏం చేశాడు, ఈ సోదోము గొమొర్రాని నాశనం చేద్దామన్నాము. కానీ అక్కడ చూడండి, అబ్రహాంకి లోతు ఏమైతాడు తెలుసా? ఇక ముందు చెప్పి ఉన్నాను, ఏమైతాడు అబ్రహాంకి లోతు? అన్న కొడుకు లాగా అనుకోవచ్చు. నెఫ్యూ అనగా మనం చెప్పినట్టే బాంజా టైపు, అంటే అన్న కొడుకు. ఓకే, అంటే ఒక నెఫ్యూ అంటే మనం చూసినట్లయితే ఈ కుమారుడికి వాళ్ళ డాడీ వాళ్ళ అన్న అంకుల్ గా ఈ యొక్క అబ్రహాం అంటున్నాడు ఏంటంటే దేవునితోని, దేవా నిజంగా ఆ ప్రదేశాన్ని నాశనం చేస్తావా? నిజంగా ఆ ప్రదేశాన్ని నాశనం చేస్తావా? కానీ అబ్రహాం మళ్ళా కొంచెం ధైర్యం తెచ్చుకొని అంటున్నాడు, దేవా అక్కడ 50 మంది నీతిమంతులు కనిపించినా కూడా చేస్తావా?
అవును చేస్తా, చెయ్యను. 50 మంది కనిపిన 50 మందికి ఏం చేయను, 45 చెయ్యను, 20 లాస్ట్కి ఇట్లా అడుగుతా ఉంటున్నాడు, కౌంట్ తెస్తున్నాడు. కానీ తన అబ్రహాం ఇంటెన్షన్ ఏంటంటే, మా అన్న కొడుకు తమ్ముని కొడుకు అక్కడ ఉన్నాడు, ఆయన నన్న కొంచెము మీరు కదా అన్నాడు. దేవునికి అర్థమైంది, కానీ ఆ టైంలో రివీల్ చేయడు. కానీ దేవుడు అబ్రహాము వేడుకున్న వేడుకని దేవుడు ఖచ్చితంగా చేస్తా అన్నాడు. లోతు కుటుంబాన్ని కాపాడుతా అన్నాడు. ఏమన్నాడు? లోతు కుటుంబాన్ని కాపాడుతా అన్నాడు. లోతు అంటాడు, అవును దేవుడు కాపాడుతాడా, నిజంగా కాపాడుతాడు కదా అని చెప్తాడంటే వాళ్ళ అల్లుళ్ళకి, వాళ్ళు కాబోయే అల్లుళ్ళకి ఏం చెప్తాడంటే, రండి రండి దేవుడు ఈ లోకాన్ని నాశనం చేస్తాడు అంటే, ఏ పిచ్చోనమైనా అని ఆ మామకి చెప్తారు. అయితే వదిలేసి ఏం చేస్తారంటే, లోతు భార్య ఇంకా ఇద్దరు పిల్లలు వాళ్ళు వెళ్ళిపోదాం విషయం నుంచి ఆ ఒక దూతలు చెప్తారు. దూతలు చెప్పి ఏమంటారంటే, ఈ విషయం నుంచి ఈ సమయంకి మీరు వెళ్ళిపోయండి, లేకపోతే మీరు కూడా నాశనం అయిపోతారంటే ఒక వచనం చూద్దాం, చాలా ప్రాముఖ్యమైన వచనం మనము చూడండి. ఆదికాండం 19వ అధ్యాయము 19వ అధ్యాయము 17వ వచనం చూడండి.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా, లోతు, ప్రభువా, అలాగు కాదు, ఇదిగో
ఆదులు పారిపోము, చూడకము, నిలవ. ఇక్కడ చూడ 21 వచనం, 21 వచనం.
ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయును, ఈ విషయములో నీ మనవి అంగీకరించి తిని, నీవు త్వరపడి కొని పొమ్ము, నీవు అక్కడ చేరు వరకు నేనేమియో చేయలేనని.
అంగీకరించింది.
అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడింది.
ఓకే, ఇక్కడ చూడండి 23, 24, 25, 26 వచనం త్వర త్వరగా చదువుదాం చూడండి.
సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను.
ఉదయించును
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి
సొదొమ మీదను గొమొర్రా అగ్నిని ఆకాశం కురిపించి
ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారిని నేల మొలకలను నాశనము చేసెను. అయితే.
చూడండి ఇక్కడ 25 వచనం వరకు ఒకటి గమనిక ఏంటంటే, దేవుడు ఏమన్నాడంటే అక్కడ దూతలు ఏమన్నారంటే, వెళ్ళండి వెనుక మలిగి చూడొద్దు, వెనుక చూడొద్దు అన్నాడు. కానీ ఈరోజు ప్రభువైన దేవుడు మన సంఘం మాట చెప్తున్నాడు. ఈరోజు 24 సంవత్సరంలో నీతోని జరిగిన ప్రతి తప్పులని ఒక్కసారి నువ్వు చేసినావు, ఏదో చేసినావు, అయిపోయింది. మళ్ళా వెనుకకు మళ్ళీ ఆ తప్పులను చేస్తున్నావు అంటే దేవుడు క్షమించాడు.
ఓకే, ఏం చేస్తాడు? ఈసారికి క్షమించినాను, మళ్ళీ ఏం చేస్తాడు? ఈసారి చేస్తే 25 సంవత్సరంలో ఏం చేస్తాడు చూడండి. 25 వచనం చూడండి. ఎంతో అయితే లోతు భార్య
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి
వెనుకను తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయింది.
ఉప్పు స్తంభమాయెను.
చూడండి, ఎంతో భయంకరంగా, ఎంతో బాధాకరంగా. యాజ్ పర్ రీసెర్చ్ అట ఆ ప్రదేశంలో వెళ్ళి చూస్తే ఆ ఒక నేలలో ఇప్పటి వరకట ఆ సోదోమ గొమొర్రా ఆ ఒక ప్రదేశంలో ఇప్పటి వరకు ఒక్క మొక్క రాలేదట, ఒక్క మొక్క మొలక వెత్తలేదట.
అగ్నిగంధకం.
అలాంటి భయంకర స్థితి అయిందండి. అదే అగ్ని ఆఖరి దినంలో మనము చూడబో కనుక ఒక్కసారి మీరు జ్ఞాపకించుకోండి. ప్రభువైన దేవుడు ఈ క్రాస్ ఓవర్ థింగ్ చూస్తున్నాడు. ఏ విధానంగా లోతు కుటుంబము సోదోమ గొమొర్రాని వదిలేసి పరిగెత్తుతూ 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 వెళ్తున్నారు. ఈ యొక్క లోతు భార్యకు ఏం ఆలోచన, అరే నా ఇల్లు ఏమైపోతుంది, బంధువులు ఏమైపోతున్నారు, అబ్బా నాకు ఎంజాయ్మెంట్ చాలా బాగుండే, నాకు ఎంతో థింగ్స్లో ఎంతో మస్తు ఎంజాయ్ ఉంటుండేది కదా, ఎందుకు పోతున్నాను ఒక్కసారి జస్ట్ ఆలోచించి వెనక చూసిందో లేదో ఏమైపోయింది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఫ్లీ అవే అంటే మీరు పరిగెత్తండి, ముందటికి పరిగెత్తండి, కానీ వెనుకకు చూడకండి. మీ యొక్క ఆలోచనలు తిరిగి మళ్ళా వెనుకకి చూడకండి. చూడండి, కానీ ఎలాంటి చూడాలి? అవును, నేను ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు ఏమైపోతుండేనేమో, ఈరోజు ఏమైతుండే, నేను కూడా వాళ్ళలాగా నాశనం అయిపోతుంటేనేమో అన్న ఆలోచనతోని మీరు ముందటికి రావాలని కోరుతున్నాను. ఏమయ్యాలి మీ జీవితంలో ఈరోజు నేనన్నా మీరందరన్నా ఒక కొత్త నిబంధన, ఒక కొత్త కన్వెనెంట్ చేసుకోవాలి. ఏంటంటే ఈ రోజు నుంచి నేను వెనక్కి చూడను, అయిపోయిందా, అయిపోయింది. ఈ కొత్త సంవత్సరము I'm starting ఆ న్యూ బిగినింగ్ లో నేను ప్రభు వారితో ఉంటా. నేను పాత సంవత్సరం నేను బైబిల్ ఎక్కువ చదవలే, ఈ సంవత్సరం ఖచ్చితంగా బైబిల్ చదువుతా. ఈ కొత్త పాత సంవత్సరంకి రెగ్యులర్ వెళ్ళలే, ఈ 2025 సంవత్సరాలు రెగ్యులర్ గా వెళ్తా. 2024 సంవత్సరంలో నేను ఇతరులని ప్రేమించలేనే, అన్నదమ్ములను ప్రేమించలే, ఈ సంవత్సరము ప్రేమిస్తాను. పాత సంవత్సరం నేను చక్కగా మార్క్స్ తీసుకొచ్చి 2025 సంవత్సరంలో నేను చక్కని మార్క్స్, నేను 24 సంవత్సరంలో నేను చక్కని శాలరీ తెచ్చుకోలే, 25 సంవత్సరంలో నేను కొత్త శాలరీ తెచ్చుకుంటా, మంచి శాలరీ. నేను 24 సంవత్సరంలో సరైన నాలెడ్జ్ లో నేను కోర్సెస్ నుంచి నేను ఎక్కువ జ్ఞానం, 25 సంవత్సరంలో నేను ఒక జ్ఞానుడుగా అవుతాను, నేను బలమైన ఒక బలిష్ఠుడుగా అవుతా అన్న వాగ్దానము ప్రభువైన దేవుడు చేస్తున్నాడు. మీరు చేస్తున్నారా లేదా ఒకసారి తెలుసుకోండి. ఈరోజు ప్రభువైన దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు. Cross over, we will be crossing over. ఈరోజు నీ జ్ఞానాన్ని నేను క్రాస్ ఓవర్ చేయాలి, నీ యొక్క జ్ఞానాన్ని నువ్వు క్రాస్ ఓవర్ చేయాలి. ఈరోజు నీ ప్రతి ప్రాబ్లమ్స్ ని నువ్వు క్రాస్ ఓవర్ చేయడానికి ఈరోజు చేస్తాము. ప్రభువైన దేవుడు దయచేసిన ఈ చిన్న వాక్యము ద్వారా దేవునికి మహిమ గాక. ఆమేన్. అదే విధానంగా ప్రతి ఒక్కరు మోకరించండి.
లైవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ప్రైజ్ గాడ్. అదే విధంగా మీరందరూ మోకరించండి, ప్రార్థన పూర్వకంగా ఉందాము. వాగ్దానాలు మనం తీసుకుందాము. దయచేసి ఆ ప్రామిస్ కార్డ్స్ మన మధ్యలో ఉంటాయి కనుక ప్రార్థన.